ఏంటమ్మా అట్లాగండి. Welcome welcome. నమస్కారం.
వెనకొచ్చి జూమ్ చేసి తీయగురు.
చెప్పండి అమ్మా,
మొన్న క్రైసిస్ బేసికల్లీ అంటే మీ యాక్టివిటీ అండ్ your speech మొన్న క్రైసిస్ approach public and so happy.
జరుగుతున్నటువంటి సభకు అధ్యక్షత వహించినటువంటి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు సోదరి శ్రీదేవి గారికి, ఈనాడు రాష్ట్ర రథసారథి రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాక పార్టీని ఒక ప్రత్యేకమైనటువంటి పందాలో నడిపిస్తున్నటువంటి మిత్రుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, అదేవిధంగా ఈవేళ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహావిష్కరణ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులు, కేంద్ర మంత్రివర్యులు, కీర్తిశేషులు పెద్దలు ఎర్రంనాయుడు గారి కుమారుడు, మనందరికీ కూడా పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారు ఎర్రన్నాయుడు గారికి ఈ ప్రాంతంలో. అదేవిధంగా శాసనసభ్యులు రాధాకృష్ణ గారు, పితాని సత్యనారాయణ గారు, జిల్లా టీడీపీ అధ్యక్షులు మిత్రులు రామరాజు గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి గంటా పద్మశ్రీ గారు, మిత్రులు పెద్దలు పాకా సత్యనారాయణ గారు, రామచంద్రరాజు గారు, ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు, సూర్యనారాయణరాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి కూటమికి చెందినటువంటి నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి కూటమికి చెందినటువంటి కార్యకర్త మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తున్నా. చాలా క్లుప్తంగా మాట్లాడు, సమయం ఆలస్యమైంది, భోజనాలు చేయాలి, చాలామంది పాపం అన్ఈజీగా ఫీల్ అవుతున్నారు. మిత్రులారా, ఇవాళ సభ పెట్టుకున్నటువంటి విషయం ఏంటంటో మీ అందరికీ కూడా తెలుసు. ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి దేశంలో రాజకీయాలకు అతీతంగా ప్రత్యేకించినటువంటి వ్యక్తి భరతమాత ముద్దు బిడ్డ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 101 సంవత్సరంలో జయంతి వేడుకల సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇవాళ భీమవరంలో కార్యక్రమానికి రామ్మోహన్ నాయుడు గారు అతిథిగా రావడం జరిగింది.
ఎవరిని ముఖ్య అతిథిగా పిలవాలి ఈ సభకి అనుకున్నప్పుడు మాధవ్ గారు, నేను, సత్య గారు కలిపి ఆలోచన చేసి చాలా మంది చాలా రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు వచ్చారు. నిన్న రాజమండ్రిలో, మొన్ననే ఒక 6 అడుగులు బుల్లెట్ నిన్న కాక మొన్న పెరవలు వచ్చింది పవన్ కళ్యాణ్ గారు. సరే, ఈ 5.5 అడుగులు బుల్లెట్ అయితే బాగుంటుంది. ప్రధానమంత్రిగా వాజ్పేయి గారు ఉన్నటువంటి సందర్భంలో వారి తండ్రి గారికి వాజ్పేయి గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం, పార్లమెంటులో గలమెత్తితే అది తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, హిందీ కానివ్వండి, అనర్గళంగా ప్రత్యర్థులు నోరు మూయించేటువంటి యువ నాయకుడు ఇవాళ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరికన్నా కూడా పిన్న వయస్కుడు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు మన ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన అతిథిగా పిలిచామనేటువంటి సందర్భంలో ఆయన చాలా కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మిత్రులారా, ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతే ఇవాళ ఆయన తలపెట్టినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని నరేంద్ర మోడీ గారు సుసాధ్యం చేసి ముందుకు తీసుకువెళ్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తూ ఉన్నాం. ఆవేళ ఏదైతే 1999లో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకొచ్చినటువంటి అనేక కార్యక్రమాల్ని ఈవేళ మోడీ గారు అమలు చేస్తున్నారనే విషయం ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాం. ఏదైతే 96లో 13 రోజుల పాటు ప్రధానమంత్రిగా, 98లో 13 నెలల పాటు ప్రధానమంత్రిగా, 99లో పూర్తి కాలం ప్రధానమంత్రిగా పనిచేసి 98లో ప్రధానమంత్రిగా రాజీనామా చేయవలసి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి సంకుచిత రాజకీయాల కారణంగా ఒకే ఒక్క ఓటు ఆధారంగా ప్రధానమంత్రి పదవిని త్యజించుకోవాల్సి వచ్చినప్పుడు ఆ ఒక్క ఓటుకి మేము మద్దతునిస్తాము, మేము పార్టీ మారి మీకు మద్దతునిస్తామని అనేక మంది వ్యక్తులు ముందుకు వచ్చినప్పుడు కూడా మనం అధికారం కోసం రాలేదు, రాజకీయాల్లో నైతిక విలువలు ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఒక్క ఓటు తేడాతో ప్రధానమంత్రి పదవి నుంచి తగ్గించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. రాజకీయాల్లో నైతిక విలువలకు కట్టుబడి ఏ విధంగా పనిచేయాలనేటువంటి విషయాన్ని దేశ ప్రజలు చెప్పినటువంటి వ్యక్తి. అదేవిధంగా కార్గిల్ యుద్ధ సమయం అటల్ బిహారీ వాజ్పేయి గారు శాంతి కాముకుడు. పాకిస్తాన్తో స్నేహం కోసం లాహోర్ బస్సు యాత్ర చేస్తే కార్గిల్లో సైనికులు ప్రవేశించి దేశం మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు పెద్ద ఎత్తున పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి కొట్టినటువంటి ధైర్యశాలి, ధీశాలి అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా పోఖ్రాన్లోని పరీక్షలు, ప్రపంచ దేశాలన్నీ ఆశ్చర్యించాయి భారతదేశాన్ని. అణు పరీక్షలు చేస్తే మీ దేశం మీద ఆంక్షలు విధిస్తాం, పెద్ద ఎత్తున సహాయ నిరాకరణ చేస్తాం అనేటువంటి ఆంక్షలు విధిస్తే వాటినన్నింటినీ కూడా బేఖాతరు చేసి మీ అందరి హెచ్చరికల కన్నా నాకు ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యం, భారతదేశం అణుశక్తి సామర్థ్యం కలిగినటువంటి దేశంగా ఉండాలి అని పోఖ్రాన్లో అణు పరీక్షలు చేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. అదేవిధంగా ఈ విధంగా ఈ రోజు జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు 4 లైన్ల రహదారికి ఆ రోజు శ్రీకారం చుట్టినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి అయితే ఇవాళ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వేల కిలోమీటర్లు వేల నేషనల్ హైవేస్ నిర్మిస్తూ ఉన్నారు. అదేవిధంగా జాతీయ రహదారులే కాదు, గ్రామాల్లో రైతులకి వారి వారి ఉత్పత్తుల తాలూకు పంట తాలూకు ఉత్పత్తులు ఏవైతున్నాయో వాటిని మార్కెట్కి తరలించాలంటే గ్రామాల్లో రోడ్లు సరిగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో గ్రామీణ సడక్ యోజన పేరుతో గ్రామాల్లో రోడ్లకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి అటల్. వచ్చారు ఇవాళ ఈ సమావేశాన్ని. ఏదైతే ఈవేళ పెద్ద ఎత్తున అమలవుతున్నటువంటి స్వయం సహాయక బృందాలు ఉన్నాయో వాటికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి 99లో అటల్ బిహారీ వాజ్పేయి గారు అయితే, ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లినటువంటి వ్యక్తి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, అనేక సంక్షేమ పథకాలను పెట్టినటువంటి, ఈ దేశంలో ప్రజల కడుపు నిండాలి అనేటువంటి ఆలోచనతో అన్నపూర్ణ యోజన పథకం, రోజ్గార్ యోజన పథకానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ కేవలం రెండే రెండు పార్లమెంట్ స్థానాలు గెలిస్తే బీజేపీ చరిత్ర అయిపోయింది, దుకాణం మూసేయాలి అని ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులందరూ కూడా గొంతెత్తితే, మే అధికారం కోసం రాజకీయాల్లోకి రాలేదు, ఈ ఇద్దరితో ప్రారంభమైనటువంటి ప్రయాణం దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టేటువంటి దిశగా తీసుకువెళ్తామని ఆ రోజు కార్యకర్తల గుండెల్లో స్థైర్యం నింపినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అనేటువంటి విషయాన్ని మీరంతా కూడా గుర్తు తెచ్చుకో. ఆనాడు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో కార్యకర్తలు అహోరాత్రులు పనిచేసి 300 పైగా ఒకప్పుడు 2 స్థానాలు గెలిచినటువంటి పార్టీ 300 స్థానాలకు పైగా గెలిచినటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ శ్రీనివాస్ వర్మ లాంటి సామాన్య కార్యకర్త కేంద్ర మంత్రి అయినా, సత్యకుమార్ లాంటి కార్యకర్త రాష్ట్ర మంత్రి అయినా, పాగా సత్యనారాయణ గారు లాంటి కార్యకర్త రాజ్యసభ సభ్యుడైనా, పివిఎన్ మాధవ్ గారు లాంటి కార్యకర్త రాష్ట్ర అధ్యక్షుడైనా, సోము వీర్రాజు లాంటి కార్యకర్త శాసన మండలి సభ్యుడైనా, ఆనాడు ఆయన నింపినటువంటి స్ఫూర్తి ఆధారంగా మనం అంతా రాజకీయాల్లో పనిచేసాం. 20 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి పాతిక ఆ విగ్రహం సాక్షిగా ఆయన యొక్క ఆశయాల్ని, ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మనందరి మీద, అందరి కార్యకర్తల మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
ధన్యవాదాలండి. ఈరోజు ఇక్కడికి సుపరి పరిపాలన యాత్ర.
భారత్ మాతా కీ గడి చెప్పండి. భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. జోహార్ భారత్ రత్న అటల్ బిహారీ వాజ్పేయి. జోహార్ జోహార్ అని రెండు సార్లు అందాం. జోహార్ భారత్ రత్న అటల్ బిహారీ వాజ్పేయి. అందరికీ నమస్కారం. ఇవాళ భీమవరం నగరంలో వై జంక్షన్లో ఒక అద్భుత విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మనందరం పాల్పంచుకోవటం అత్యంత శుభ పరిణామం. ఈ యొక్క 9 అడుగుల కాంస్య విగ్రహం కేవలం విగ్రహమే కాదు, మనందరికీ కూడా ఒక చైతన్య స్ఫూర్తి నిరంతరం రగిలించడానికి, ఈ తరం రాబో తరానికి కూడా ప్రేరణగా ఉండేటువంటి గత తరంలో ఆయన చేసిన అనేక రకాల విషయాలన్నీ కూడా మనకి స్ఫురణ వచ్చి మనం కూడా ఆయన బాటలో సుమారు 70 సంవత్సరాలు సామాజిక జీవితంలో 60 సంవత్సరాలు పార్లమెంటేరియన్గా పనిచేస్తూ ఒక నిష్కలంక చరిత్రుడు, ఒక్కటంటే ఒక్క అవినీతి మచ్చ కానీ అవినీతి ఆరోపణ కానీ ఒక్కడంటే ఒక్కడు శత్రువు లేకుండా ఒక వ్యక్తి జీవించాడంటే నమ్మశక్యం కాని విషయం. అటువంటి గొప్ప మహనీయుడు. అందుకే మనందరం కూడా ఈ యొక్క జంక్షన్ లో పెట్టుకున్న ఆ విగ్రహం మనందరికీ స్ఫూర్తి కలిగిస్తుంది. ఆ విగ్రహాన్ని ఆ విధంగా నిలపడంలో కృషి చేసిన, అలాగే ఈ యొక్క యాత్రలో నాతో భాగస్వామంగా ఉంటూ అన్ని చోట్ల పర్యటన చేస్తూ మా అందరినీ ముందుకు నడిపిస్తున్న మా అన్న రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులు శ్రీ వై సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన గతంలో మంత్రిగా పనిచేసిన శ్రీ పితాని సత్యనారాయణ గారికి, అలాగే మన ఎమ్మెల్యే తణుకు రాధాకృష్ణ గారికి, అలాగే మిత్రులు మా మంతెన రామరాజు గారికి, ఏపీఐఐసీ చైర్మన్ గారికి, అలాగే మా పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎమ్మెల్సీ గారికి, అలాగే పెద్దలు సత్యనారాయణ గారికి, అలాగే ముఖ్యంగా మన ప్రాంతం నుంచి రాజ్యసభకి ఈ మధ్య ఎన్నిక కాబడ్డ మా నాయకుడు శ్రీ పాకా సత్యనారాయణ గారికి, అలాగే మా పార్టీ నాయకులు శ్రీ సూర్యనారాయణ రాజు గారికి, ఈ మధ్య ఆయన చైర్మన్ లేబర్ వెల్ఫేర్కి అవ్వటం జరిగింది ఆయనకి, అలాగే మా ములపూడి రేణు గారికి, అలాగే మన జెడ్పీ చైర్మన్ శ్రీమతి శ్రీదేవి గారికి, వేదిక పైన నాయకులందరికీ, కూటమి సంబంధించిన కార్యకర్త సోదరి సోదరులకి, అలాగే భీమవరానికి సంబంధించిన ప్రజానీకం అందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఒక పండగ వాతావరణాన్ని తీసుకురావటం జరిగింది. మనందరం కూడా తప్పనిసరిగా అటల్జీ యొక్క వైభవం, ఆయన యొక్క జీవితం కేవలం పూల పాన్పు కాదనే విషయం మనం గమనించాలి. ఒక దిగువ మధ్య తరగతి కుటుంబంలో పుట్టి ఆయన అంచెలంచెలుగా కృషి, పట్టుదల, క్రమశిక్షణ కారణంగానే ఆయన దేశానికి అత్యున్నత స్థానం, దేశ ప్రధానమంత్రి అయ్యారనే విషయం గమనించాలి. ఆయన అతి చిన్న వయసులో 18 వయసుల సమయంలోనే డిగ్రీలో చదువుతున్న సమయంలో ఆయన క్విట్ ఇండియా మూవ్మెంట్లో పాల్గొని 6 నెలలు జైలుకి వెళ్ళిన స్వతంత్ర సేనాని మన అటల్ బిహారీ వాజ్పేయిని గుర్తుంచుకోవాలి. కేవలం జైలుకి వెళ్ళి తిరిగి వచ్చి తన చదువు పూర్తయిన తర్వాత, దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం కోసం నేను పూర్తి సమయం పనిచేయాలని ఆ రోజు జాతీయవాద అనేక రకాల అంశాలతో ఈ దేశాన్ని విశ్వగురు స్థానానికి తీసుకెళ్లాలని ఆలోచన పదంతో ఉన్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో ఆయనకు అనుబంధం కలిగి ఆ సంఘం కోసం పూర్తి సమయం కార్యకర్తగా, ఓ ప్రచారిక, బ్రహ్మచారిగా ఆజన్మాంతం ఉంటాను, దేశ సేవకే అంకితమవుతామని తన తండ్రికి చెప్పి దేశ సేవకి ముందడుగు వేసిన గొప్ప ధీరోదాత్తుడు మన అటల్ బిహారీ వాజ్పేయిని గుర్తుంచుకోవాలి. కేవలం అదే కాదు, ఆయన ప్రారంభించిన ఈ దేశానికి సంబంధించి అనేక రకాల విషయాల్లో నిశితంగా పరిశీలిస్తూ ఒక విలేకరిగా అనేక రకాల పత్రికల్లో ఆయన దాని యొక్క యాజమాన్యాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అనేక రకాల పత్రికలు దేశానికి సంబంధించిన విషయాలు రాస్తూ తన కవితా చాతుర్యంతో అనేక రకాల కవితలు రాస్తూ ఈ దేశాన్ని అంతా కూడా ఉత్తేజపరిచే విధంగా ఆయన దేశంలో పనిచేయడం జరిగింది. ఈ దేశంలో ఏదైతే స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం అయితే ఏర్పడిందో ఆ ప్రభుత్వం ఈ దేశ విభజనకి కారణమైంది. దేశం పాకిస్తాన్ ఇండియాగా మత ఆధారంగా ఏ విభజన జరిగిందో అది ఇంకొకసారి జరగకూడదు. కనుక మనందరం కలిసి ఒకటే దేశం, ఒకటే జాతి, ఒకటే ప్రజ అనే అభిప్రాయం మనలో ప్రఖరంగా ఉండాలి. ప్రఖర దేశభక్తి కలిగిన పౌరులుగా తయారవ్వాలి. ఆ విధంగా ఈ దేశంలో ఆలోచన చేసే రాజకీయ వ్యవస్థ నిర్మాణం కావాలని ఆ రోజు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి నేతృత్వంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా దాని సంస్థాగత సభ్యులుగా భారతీయ జనసంఘ్ 1951లో ఏర్పాటు చేస్తే ఆ యొక్క పార్టీ దేశవ్యాప్తంగా తిరిగి మొదట ఎన్నికల్లోనే భారతీయ జనసంఘ్ జాతీయ హోదా వచ్చే విధంగా 3 లోక్సభ సీట్లు, 3% పైగా ఓట్లు వచ్చే విధంగా తీర్చిదిద్ది దేశంలో ఒక నవీన రాజకీయానికి ఆయన శ్రీకారం చుట్టి భారతీయ జనసంఘ యొక్క పనిలో దేశవ్యాప్తంగా అహర్నిశలు కృషి చేసి దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలు తిరిగిన వ్యక్తి అంటే అతిశయోక్తి కాదు. ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రతి జిల్లా కూడా ఆయన పర్యటన చేశాడు. ప్రతి ప్రాంతంలో కూడా మా ఇంటికి వచ్చి భోంచేశాడని చెప్పే కార్యకర్తలు ఇక్కడ కూడా ఉన్నారు, అన్ని చోట్ల కూడా ఉన్నారు. అంటే ఆ విధంగా పనిచేసిన వ్యక్తి ఇంకొకడు లేడు. అటువంటి అటల్జీ భారతదేశంలో ఏదైతే కాశ్మీర్ ఉందో పూర్తి స్థాయిలో భారత్లో విలీనం కావాలి, ఏక దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నహీ చలేగా నహీ చలేగా అని డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీతో కలిసి కాశ్మీర్ ఆందోళనకి వెళ్ళి శ్రీనగర్లో అరెస్ట్ అయ్యి దేశవ్యాప్త ఆందోళన చేస్తే ఆ యొక్క అనుమానాస్పద పరిస్థితుల్లో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు మరణిస్తే దాని తర్వాత పార్టీని పూర్తి తన భుజస్కంధాల్లో పెట్టుకొని దేశవ్యాప్తంగా ఈ యొక్క పార్టీని పెంచి అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ 1957లో మొదటిసారి బలరాంపూర్ అనే నియోజకవర్గం నుంచి పార్లమెంటరీగా పార్లమెంట్లో అడుగు పెట్టిన తొలినాళ్లలోనే నేను బలరాంపూర్ నుంచి గెలవటం కాదు, మధురని నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేశాను, అక్కడ ఓడిపోవటం నాకు ఆనందంగా ఉందని చెప్పాడు. ఎందుకు ఆనందంగా ఉందని చెప్పాడంటే అక్కడ ఒక స్వతంత్ర సేనాని ఎవరైతే దేశం కోసం విప్లవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారో రాజా మహేంద్ర ప్రతాప్ సింగ్ అక్కడ పోటీ చేస్తున్నాడు. కనుక ఆయన అప్పటికే నామినేషన్ విత్డ్రాల్ టైం అయిపోయింది. కానీ ఆయన కోసం ప్రచారం చేసి గెలిపించిన గొప్ప స్వతంత్ర సేనాని అటల్ బిహారీ వాజ్పేయి. ఆ విధంగా రాజా మహేంద్ర ప్రతాప్ సింగ్ అని గుర్తుంచుకోవాలి. ఆ విధంగా ఆయన తొలి ప్రసంగం పార్లమెంట్లో ఏదైతే చేశాడో దేశానికి సంబంధించిన స్వరూపం గురించి అనేక మంది ఏ విధంగా త్యాగం చేసి బలిదానాలు చేసి ఈ దేశానికి స్వతంత్రం వచ్చారో ఆ స్వతంత్రాన్ని కాపాడడానికి మనమేమి చేయాలనే విషయాన్ని ప్రసంగిస్తే ఆ రోజు ఉండే మన యొక్క దేశ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు అన్నారు, ఈ యొక్క చిచ్చర పిడుగు రాబో కాలంలో దేశం యొక్క భావి భారత ప్రధాని అవుతాడని చెప్పాడంటే అటల్జీ యొక్క ఏదైతే వాక్ పటిముందో ప్రపంచానికి తెలిసే విధంగా బయలుదేరిన విషయం తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాలి.
కార్యక్రమానికి వేదికలు అలంకరించిన పెద్దలు, ఈ యొక్క సుపరిపాలన యాత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవంతంగా జరగడానికి ప్రథమ బాధ్యత తీసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు సోదరులు పివిఎన్ మాధవ్ గారు, అలాగే మీ అందరి అభిమాన నాయకులు, మీరు గెలిపించి పార్లమెంటు సభ్యుడిగా చేస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఢిల్లీ వెళ్ళి మళ్ళీ కేంద్ర మంత్రిగా తిరిగి వచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా శ్రమిస్తున్నటువంటి సోదరులు భూపతి శ్రీనివాస్ వర్మ గారు, అలాగే మరొక సోదరులు రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే శాసనసభ్యులు సీనియర్ రాష్ట్ర నాయకులు ఆచంట శాసనసభ్యులు మన పితాని సత్యనారాయణ గారు, శాసనసభ్యులు అరిమిల్లి రాధాకృష్ణ గారు, ఏపీఐఐసి చైర్మన్ రాంబాబు గారు, అలాగే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు, ఈ యొక్క విగ్రహావిష్కరణలో పాల్గొంటున్నటువంటి డిప్యూటీ స్పీకర్ RRR గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు అంజిబాబు గారు, వేదిక మీద అనేక బాధ్యతలని అనేక పదవుల్ని అధిరోహిస్తున్నటువంటి కూటమి నాయకులు, మరి యొక్క కార్యక్రమం ఎంత విజయవంతంగా మన భీమవరంలో జరగడానికి కారకులైనటువంటి స్థానిక ప్రజానికం, నా సోదర సోదరీమణులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. భీమవరం అని అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఒక పట్టణానికి ఉన్నటువంటి సంపద మన భీమవరంకున్న పల్లెటూరులో ఉన్నటువంటి ఆప్యాయత, పల్లెటూరుకు ఉన్నటువంటి సంబంధం, ఒక ప్రేమ, అనురాగం, అతిథిని సత్కరించుకోవడంలో ఉండేటటువంటి ఆప్యాయత అన్ని కూడా కలిగి ఉన్నటువంటి పట్టణం మన భీమవరం అనేది మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అటువంటి భీమవరంలో మన దేశ భారత మాజీ ప్రధానమంత్రి వర్యులు మన కీర్తిశేషులు అటల్ బిహారీ వాజ్పేయి గారి తాలూకా విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. నేను రాజకీయాల్లోకి వచ్చి పార్లమెంటు సభ్యుడిగా అయిన తర్వాత సుమారు 11 సంవత్సరాలు అవుతుంది. అనేక సందర్భాల్లో భీమవరం రావాలి, ప్రాంతం రావాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కలుసుకోవాలని ఎన్నో సందర్భాల్లో ఎన్నో కార్యక్రమాలకి రూపకల్పన చేసిన అవకాశం రాలేదు. ఈ రోజు మళ్ళీ కేంద్ర మంత్రిగా ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దక్కినందుకు ముఖ్యంగా పివిఎన్ మాధవ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ యావత్కి, అలాగే పశ్చిమ గోదావరి భారతీయ జనతా పార్టీ సభ్యులందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది. మొన్ననే బాధపడ్డాను, 19వ తేదీన ఇదే రకమైన యాత్ర, ఇదే విగ్రహ ఆవిష్కరణ నా జిల్లా అయినటువంటి శ్రీకాకుళం జిల్లాలో ఏర్పాటు చేస్తే వాజ్పేయి గారికి నాకున్నటువంటి సంబంధం, ఎర్రన్నాయుడు గారితో నాకున్నటువంటి ఎర్రన్నాయుడు గారి త్రూ వచ్చినటువంటి ఆ సంబంధం కానీ, అలాగే వాజ్పేయి గారిని ఒక యువ నాయకుడిగా స్ఫూర్తిగా తీసుకొని పనిచేసేటటువంటి విధానంలో నేను ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వలేకపోతున్నాను, ఎక్కడో మనసులో కొంత బాధ ఉండేది. 19వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీ వచ్చారు, అలాగే పార్లమెంటు ఒక పక్కన జరుగుతుంది. అలాంటి సందర్భంలో నేను వెళ్ళలేకపోయానని చెప్తే మాధవ్ గారు కూడా ఢిల్లీ వచ్చిన తర్వాత ఏ బెంగ లేదు, మీరు ఎక్కడికి రాష్ట్రంలో వచ్చినా సరే బ్రహ్మాండంగా జరిపించే బాధ్యత మేము తీసుకుంటామని భీమవరంకి ఆయన మళ్ళీ శ్రీనివాస్ వర్మ గారు ఆహ్వానించిన తర్వాత మళ్ళీ ఆనందంగా మీ అందరిలో పాల్గొనడానికి ఈరోజు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నాను. అటువంటి భీమవరంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి తాలూకా కార్యక్రమంలో ఇప్పుడే మనం సభలో మాట్లాడినటువంటి వ్యక్తులందరినీ కూడా చూశాం. ఒక్కొక్కరు కూడా ఆయన తాలూకా జీవిత చరిత్రని ఒక హిస్టరీలో భాగంలా, ఒక పాఠంలో మన అందరి ముందు చెప్పారు. ఎంత స్ఫూర్తిదాయకంగా వాళ్ళ తాలూకా కార్యక్రమాలు వాజ్పేయి గారి తాలూకు కార్యక్రమాలు చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈరోజు రాజకీయాలతో సంబంధాలు ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులుగా ఎదగాలనుకునే వాళ్ళు, ప్రజాస్వామ్యానికి బాధ్యులుగా ఉన్న వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని ప్రజలకి మేలు చేయాలని కనుక్షణం కూడా కృషి చేస్తున్నటువంటి వాళ్ళం, మనందరికీ కూడా నిత్య స్ఫూర్తి ప్రదాత అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేది మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా ఆధ్వర్యంలో భారతదేశం ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి దేశంగా ఈరోజు కీర్తించబడుతుంది. ఏ దేశానికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా మేము భారతదేశం నుంచి వచ్చామనంటే తలెత్తుకొని సెల్యూట్ చేసేటటువంటి పరిస్థితి ఈరోజు మన దేశానికి వచ్చిందనంటే దానికి కారణం నరేంద్ర మోదీ గారు అనేది కూడా తెలియజేస్తున్నాను. అయితే అది గత 11 సంవత్సరాలు నరేంద్ర మోదీ గారు చేసినటువంటి కృషి ఎంత ఉన్నా సరే ఆ రోజు విత్తనం, ఆ రోజు ఆ పునాది వేసినటువంటి నాయకుడు మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేది మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఆయన కేవలం రాజకీయాల్లోనే నాయకుడు కాదు, ఒక రాజనీతిజ్ఞుడు. రాజకీయాలనంటే కేవలం అధికారం సంపాదించుకోవడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజలకి నిరంతరం కూడా సేవ చేయాలి, అది రాజకీయాలకు అసలైనటువంటి అర్థమని భారతదేశంలో రాజకీయాలకి ఒక సరికొత్త అధ్యాయం మొదలుపెట్టినటువంటి నాయకుడు. మొట్టమొదట కాంగ్రెస్ ఏతర ప్రధానమంత్రిగా ఉండి 5 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకున్నటువంటి అందరు మెచ్చినటువంటి నాయకుడు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారిని తెలియజేస్తున్నాను. దానికి ముందు కాంగ్రెస్ ప్రధానమంత్రులే 1-2 సార్లు కొన్ని ప్రయోగాలు చేసి అలయన్స్లు చేసినా సంవత్సరం 2 సంవత్సరాలకి మించి ఎక్కడ కూడా లేవు. అటువంటిది అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చి ఆ రోజు నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కింద 99లో ఫారం చేస్తే అందరి తాలూకా సమాలోచనలతో అందరినీ కూడా కలుపు కట్టుకొని ముందుకు వెళ్ళి ఈ దేశంలో కాంగ్రెస్ ఇతర పార్టీలు కూడా ఉన్నాయి, వాళ్ళందరూ కూడా కలిసి ఈ దేశ రాజకీయాలను శాసించవచ్చు, ప్రజలకి మంచి సేవ చేయొచ్చని అటల్ బిహారీ వాజ్పేయి గారి తాలూకా పునాదే ఈ రోజు రాజకీయ ప్రాంతీయ పార్టీలకు కూడా ఒక ఊపిరి పోసినట్టు విధంగా ఆ రోజు చేశారని తెలియజేసుకుంటున్నాను. ఆయన తాలూకా రాజకీయాలు చూసుకుంటే చెప్పిందే మళ్ళీ చెప్పొచ్చు, కానీ ఒక యువకుడుగా కూడా మళ్ళీ చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. నేటి యువతరం కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఆయన 13 రోజులు ప్రధానమంత్రిగా చేసే అవకాశం వచ్చి ఆయన ఓటు ద్వారా నిరూపించుకోవాలనంటే ఆ రోజు నిరూపించుకునేటటువంటి శక్తి లేదేమో అనే ఆలోచన వచ్చిన తర్వాత అందరి దగ్గర అధికారం కోసం ప్రాధాయపడేటటువంటి తత్వం నాది కాదు. ఆ రోజు కూడా పదవిని విడిచిపెట్టి ప్రతిపక్షంలో గౌరవంగా కూర్చున్నటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. ఆ ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చి ఆ రోజు కూడా మళ్ళీ ఓటు ద్వారా ఆయన తాలూకా శక్తిని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటే ఒక్క ఓటుతో ఓడిపోయిన తర్వాత ధైర్యంగా దేశం ముందు పార్లమెంటులో నిలబడి నాకు కావలసినటువంటిది అధికారం కాదు, ప్రజాస్వామ్యం బ్రతకాలి, ప్రజాస్వామ్య విలువలను మనం కాపాడాలని ధైర్యంగా ప్రజల ముందు పార్లమెంటులో నిలబడి మాట్లాడినటువంటి వ్యక్తి నా రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఒక్కసారి నేటి రాజకీయాలతో మీరందరూ కూడా కంపేర్ చేయండి.
ఆ రోజు ఉన్నటువంటి రాజకీయాలకి వాజ్పేయి గారు ఎలా స్పందించారు? ఈ రోజు రాజకీయాల్లో ఒక్క ఓటుతో ఎక్కడైనా ప్రధానమంత్రి పదవి పోతుందనంటే కోట్లు కుమ్మరించైనా ఓట్లు కొనే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదో ఒక ఒత్తిడి తీసుకొని వచ్చైనా ఎంపీల్ని అటు జరిపి ఇటు జరిపే ప్రయత్నం చేస్తారు. అలాంటిది ఆ రోజు ఎన్ని రకాల అవకాశాలు ఉన్నా సరే ఎక్కడా కూడా నీతికి కానీ విలువలకి కానీ తప్పుడు అడుగులు వేయకుండా ప్రజాస్వామ్యం బ్రతకాలని చెప్పి ఆ రోజు చేసినటువంటి కార్యక్రమం మనం అందరం కూడా నేటి రాజకీయాలలో రావాల్సినటువంటి యువతరం కూడా ఆయన జీవితాన్ని ఒక పిహెచ్డి లాగా ఒక గుణపాఠం లాగా మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
రాష్ట్ర పార్టీ తరఫున రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు వారిని సత్కరిస్తున్నారు.
ఏ 16 ఈసూరు ఎక్కలేదు ఆడికి మళ్ళీ వెనక్కి వచ్చాడు. వెనకాల వెనక్కి వచ్చాడు వర్మ పైకి వెళ్ళిపోయాడు. పోయాడు మళ్ళీ అలా వెళ్ళాడు, అటు అలా వెళ్ళిపోయాడు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క సుపరిపాలన యాత్ర విజయవంతం చేసినందుకు జిల్లా అధ్యక్షుల వారికి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మాధవ్ గారు సన్మానం చేస్తున్నారు. భారత్ మాతాకి. రాష్ట్ర మంత్రివర్యులు.
ఆర్ఎన్బి వారికి, మొత్తం వివిధ శాఖ అధికారులకి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా శాఖ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భోజనం అదేవిధంగా ఈ కార్యక్రమం అనంతరం భోజన హాల్ దగ్గర ఈ యొక్క అటల్ మోడీ సుపరిపాలన యాత్ర సందర్భంగా వాజ్పేయి గారి ఛాయాచిత్ర ప్రదర్శన కార్యక్రమం, అదేవిధంగా స్వదేశీ వస్తువులు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కొన్ని దుకాణ సముదాయాలు పెట్టడం జరిగింది. వాటిని కూడా మీరందరూ కూడా తిలకరించి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ కూడా భోజన వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. భోజన వ్యవస్థ దగ్గర ఒక క్రమశిక్షణతో అందరూ భోజన వ్యవస్థను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మనం వాజ్పేయి గారి యొక్క ఛాయాచిత్ర ప్రదర్శన ఫోటో ఎగ్జిబిషన్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. భోజన హాల్లో ఆలయ భోజన ప్రాంగణంలోనే కలదు కాబట్టి దీన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. చేసి తోసుకోవద్దు.
ఫోటో ఎగ్జిబిషన్.